అనుదిన ప్రార్థన. కీర్తనలు ఐదు. పరమందుండు మా దేవా యెహోవా, నేటి ఉదయమున నా మాటలు నీ చెవిని పడునట్లు, ధ్యానించుటకు నా కంఠస్వరము నీకు వినపడునట్లు, నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుండుటకు నన్ను సజీవునిగా మేల్కొల్పినందుకై మనపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభువా, దుష్టత్వము, చెడుతనము, డాంబికము, అబద్ధము వంటి నీకసహ్యమైనవి విడిచి నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించుటకు యోగ్యునిగా నీ ఎడల భయభక్తులతో ఉండుటకు నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరిచి నీ నీతి అనుసారంగా నన్ను నడిపించు. దేవా, నా నోట యథార్థత, నా అంతరంగమున శ్రేయస్సు, నా కంఠమున ఆశీర్వాదములు, నా నాలుకకు దీవెనలను అనుగ్రహించు. తండ్రి, నిన్ను ఆశ్రయించి సంతోషముతో నిత్యము ఆనందధ్వని చేయునట్లు, కేడెముతో కప్పినట్లు నీ దయతో నన్ను కప్పి నీ నామమును ప్రేమించి ఉల్లసించే కృపనొసగమని మీ కుడి పార్శ్వమందు నాకై విజ్ఞాపన చేయుచున్న ప్రధాన యాజకుడైన యేసుని పేరట ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.